NELLORE జిల్లా పొదలకూరు పట్టణంలోని రైతు బజార్లో శుక్రవారం సాయంత్రం బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని మాజీ మంత్రి, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కందిపప్పు, బియ్యం తక్కువ ధరకే ఈ విక్రయ కేంద్రంలో ఇస్తారని తెలిపారు. పొదలకూరు, మనుబోలులో త్వరలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇసుక రీచ్ల నుంచి ఇసుక ఉచితంగా తీసుకువెళ్లే ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. పెన్షన్ 2000 నుంచి 3000కు పెంచడానికి వైసీపీ ప్రభుత్వానికి 5 ఏళ్లు పట్టిందని విమర్శించారు. చంద్రబాబు 5 నిమిషాల్లో 1000 రూపాయలు పెంచి 4000 చేశాడని అన్నారు. దక్షిణ కాలువను మెగా వాటర్ ప్లాంట్ పేను వినియోగంలోకి తెస్తానని అన్నారు. కండలేరు ఎడమగట్టు కాలువ ఎత్తిపోతల పథకానికి సంబంధించి విద్యుత్ బకాయిలను చెల్లించేందుకు ప్రయత్నిస్తానని అన్నారు. ప్రతి మండలంలోనూ సమస్యలున్నాయని వాటిని పరిష్కరిస్తానని అన్నారు. ముఖ్యమంత్రి పెన్షన్ను వికలాంగులకు 6000కు, డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు 10,000కు పెంచాడని తెలిపారు. అమరాజా సంస్థను ఇక్కడ నుంచి తరిమేస్తే హైదరాబాద్కు వెళ్లిందని అన్నారు. పొదలకూరు నిమ్మ మార్కెట్లో 24 దుకాణాలు, సిమెంట్ రోడ్లు మంజూరు చేయించినట్లు గుర్తు చేశారు.
5 కేజీ రైస్, రైస్, రా రైస్ రెండు ఉన్నాయి. ఇది 5 రూపీస్ తగ్గిస్తున్నా. 49 and 48 కదమ్మా, 49. 5 5 కేజీలు ఇస్తాను. కేజీ 5 రూపాయలు తగ్గించా. కేజీ బాగా బాగానే జరుగుతుంది. కేజీ 5 రూపీస్. బాగా నెల్లూరులో బాగా. రామ్మా, ఒకటి తీసుకో. ఏం కావాలమ్మా? రామ్మా. రామ్మా, ఎవరిక్కడ?
నేను ముందే చెప్పాను ఒప్పందమని. భీమా రామ్ ఏది కావాలమ్మా?
75 రూపాయలు చేస్తే, కాంగ్రెస్ వాళ్ళు 200 చేస్తే, చంద్రబాబు నాయుడు 2000 చేస్తే, 5 ఏళ్ళకి మన బిడ్డ దాన్ని మొక్కుతా మొక్కుతా 1000 పెంచితే తెలుసు కదా మన బిడ్డ ఎవరు, మనం దాకున్నాడు. ఇప్పుడు 4000 చేసాం. అది బాబు గారి బ్రాండ్ ఏందో. అయితే ఇప్పుడు మన మీద ఎన్ని ఉన్నాయంటే పార పెట్టకుండా కాలువలు పేమెంట్లు అయిపోయినాయి రెడ్డి గారికి, పార పెట్టకుండా. అది ఒకనాటిది కాదు, అవన్నీ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఆయన పెట్టలేదని మనం ఆయన మీద కోపంతో కూర్చోలేముగా. రైతులకి పంటలు పండాలిగా, కాలువలు తవ్వాలా, ఆ కరెంటు బిల్లు కట్టాలా, ఆ మగ వాటర్ ప్లాంట్ మొత్తం తుప్పు పట్టించేశాడు. ఒక ట్రాక్టర్ అయితే లేచిపోయింది, టైర్లు కూడా లేవు. దాన్ని ఏం చేయాలా? ఆ దక్షిణ కాలువ ఏం చేయాలా? డేగపూడి బండేపల్లి కెనాల్ ఏం చేయాలా? ఎన్ని బాధ్యతలు మన మీద. ఆ పేదోళ్ల నోళ్లు కొట్టి, పెద్ద ల్యాండ్ మాఫియా, పెద్ద స్కామ్, దాన్ని ఆ పేదోళ్ళకి తిరిగి ఇప్పించాలి. ఇన్ని బాధ్యతలు మన మీద ఉన్నాయి. సరే, నాకేమో నిద్రలేస్తే మీరు 7 నుంచి రాత్రి 10 దాకా నా పైన పడిపోతున్నారు. నాకు ఊపిరి పీల్చడానికి టైం లేకుండా ఉంది. ఏదో కుర్రోండి కాబట్టి సరిపోతుంది, కానీ వయసులో పెద్దోడిని అయితే ఇబ్బంది పడి ఉండేవాడు. అంత ప్రెషర్ ఉంది. అంత ఒక 10 రోజుల్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సెట్ అవుతారు. కానీ కొంచెం కూల్గా ఓపికగా, నాది సన్నబాడి నా మీద అసలు ఎట్టుందంటే నా వల్ల కావడం అందుకని నేను ఊరు వదిలిపెట్టి. బియ్యంలో ఇంకొక క్వాలిటీ ఏంటది, ఫ్రైడ్ రైస్ క్వాలిటీ 52 రూపాయల 40 పైసలు, 48 రూపాయలు. స్టీమ్డ్ రైస్ 48 రూపాయలు. ఇది రాష్ట్రం అంతా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదలుపెట్టాం. తమాషా ఏంటంటే ఇప్పటిదాకా ఇంతకుముందు మనం రేషన్ షాపులో కూడా కందిపప్పులు ఇస్తున్నాం, అన్నీ ఆపేసేసారు వైసీపీ. వెనక మాట్లాడొద్దని చెప్పండి, 5 నిమిషాలు ఉండలేరా? తర్వాత మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ మూసేశారు, ఇరిగేషన్ మూసేశారు, ఇక్కడ అన్నా క్యాంటీన్ మూసేశారు. ఇక్కడే అన్నా క్యాంటీన్ 5 రూపాయలకి అన్నం పెడుతున్నాం, మూసేసినారు. ఇది కూడా 1918 ఎండ్లో మార్కెటింగ్ యార్డ్ నేను శాంక్షన్ చేయించాను. సరే, ఇప్పుడు వాళ్ళ టైంలో కట్టారు. అక్కడ నిమ్మకాయల కొట్లు 24 రైతులకు సంబంధించిన చెప్పాను. 24 కొట్లు నేనే శాంక్షన్ చేయించి కట్టించా. అక్కడ కంప్లీట్ బురదలో బండ్లు ఇరుక్కుపోతుంటే సిమెంట్ ఫ్లోరింగ్ చేయించా. వీళ్ళు వచ్చి ఏం చేశారంటే, ఆ వెనక మాట్లాడొద్దని చెప్పా. Mega water plant, mega mineral water plant 4,90,00,000 మూసేశారు. అక్కడ కండలేరు ఎడంకాలో లిఫ్ట్ 11 కోట్లు ఎలక్ట్రిసిటీ బిల్ బాకీ పెట్టేశారు. అక్కడ దక్షిణ కాలువ ఆపేసేశారు. ఇక్కడ లేగపూడి నుంచి బండేపల్లి కాలువ ఆపేసేశారు. ఎన్ని ఘనకార్యాలు చేశారంటే వాళ్ళు చేసిన అన్ని ఆపేయటం, మూసేయటం. మంచి పని ఒకట్లే. పొదలకూరు మండలంలో ఫలానా మంచి పని మేము చేసామని చెప్పండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ఈ సరసమైన ధరలకి వస్తువులు ఇటు కాదు, అవ్వ తాతలకి ముసలోళ్ళకి పింఛన్ 4000, ఒకటి ఒక కలం పోటుతో. ఆ రోజు 200 రూపాయలు ఉండింది, 2000, 1000 చేసేసి అక్కడ 2, ఇంకొక 1000, 200 2000. ఇప్పుడు ఆయన 2000 3000 చేసేదానికి 5 సంవత్సరాలు పట్టింది. బాబుకి 3000 4000 చేసేదానికి 5 నిమిషాలు పట్టింది. తేడా అది. మళ్ళీ 7000 రూపాయలు ఇచ్చాం. మూడు నెలల 1000 యాడ్ చేసి 7000 ఇచ్చాం. ఇప్పుడు పూర్తి అంగవైకల్యం ఉండేవాడికి 15,000, వికలాంగులకి 6,000. I mean ఏదైతే డయాలసిస్ చేస్తారో 10,000. ఎవరైనా ఊహించారా? ఇదొక్కటి కాదు, ఈరోజు మొత్తం రెండు రాష్ట్రాల మధ్య చర్చలు స్టార్ట్ అయ్యి ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి బాబు గారు కర్ఫ్యూ లేకుండా, గత ముఖ్యమంత్రి మాదిరిగా కర్ఫ్యూ లేకుండా పోతున్నాడు, ప్రాజెక్టులన్నీ సమీక్ష చేస్తున్నారు. ఈరోజు బీపీసీఎల్ ప్రాజెక్ట్ 60,000 కోట్లు పెట్టి.